ఒక విశ్వాసికి కావలసింది ఏమిటి అంటే విశ్వాసం. చెప్పండి, విశ్వాసం. విశ్వాసం అంటే ఏంది అయ్యగారు అంటారా? నమ్మకం. విశ్వాసం ప్లస్ నమ్మకం is equal పెట్టుకోండి, ఈనాటి అద్భుతాన్ని కనులారా మీరు ఇక్కడ పొందుకొని వెళ్ళబోతున్నారు. బట్టి గట్టిగా స్తోత్రం చెప్పాలి. విశ్వాసం ప్లస్ నమ్మకం is equal to పెట్టుకోండి, ఏమ- ఏమని పెడతారా? అద్భుతం. ఇప్పటి వరకు నీ జీవితంలో ఏదో ఒక అద్భుతం జరగక ఆగిపోయిందేమో. ఇప్పటి వరకు నీ జీవితంలో నీ భర్త విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ యొక్క ఉద్యోగ విషయంలో, నీ వ్యాపార విషయంలో, నువ్వు చేసే పనిబాట్ల విషయంలో ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో విశ్వాసపు స్థాయిని నిలబెట్టుకోలేక నిరాశల మధ్యలో, కన్నీటి మధ్యలో, దుఃఖం మధ్యలో నిట్టూర్పులు విడుస్తున్నావేమో. ఈ రాత్రి నా ప్రభు నీ విశ్వాసాన్ని దృఢపరచునుగాక. నీ విశ్వాసాన్ని ప్రభు బలపరచునుగాక.